కాశీస్మరణం సదా మోక్షకాయకం. యావత్ విశ్వంలో సాక్షాత్తు పరమేశ్వరుని సృష్టిగా వారణాసిని పేర్కొంటారు. ఆ లయకారకుడైన శివుడే ఈ నగరాన్ని నెలకొల్పినట్లు పురాణాలు వెల్లడిస్తున్నాయి. కాశీ ఉన్నది భూమి మీద కాదు, అది శివుని త్రిశూలం పైన ఉన్నది. కాశీ పుణ్యక్షేత్రంలో మహాదేవుడు తన ఇల్లాలతో కలిసి క్షణం విడవకుండా కలిసి ఉంటారు. అలా ఆది దంపతులు నివాసమున్న పుణ్యానికి కాశీక్షేత్రాన్ని అవిముక్తము అని పేరు. ముక్తం అంటే విడిచిపెట్టటం, అవిముక్తం అంటే ఎన్నటికీ విడవకపోవటం. కాశీస్మరణం, కాశీవాసం రెండు మోక్షదాయకాలు. వరణ, అసి అన్న నదులు రెండూ కలిసి కాశీలో ప్రవహిస్తూ ఉంటాయి. ఆ సంగమ జల ప్రవాహం కారణం వారణాసి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇవి కాక కాశీ క్షేత్రానికి మరెన్నో పేర్లు ఉన్నాయి. సమస్త దిక్కులతో చుట్టబడిన భూవలయం సమస్తం నశించిపోయిన పార్వతీ పరమేశ్వరులు ప్రశాంతంగా ఉండడానికి కాశీక్షేత్రం ఒకటే నశించకుండా శాశ్వతమై లభిస్తుంది. అందువలనే కాశీక్షేత్రం నిత్య ప్రకాశి అయింది. కాశతే ఇది కాశీ, కల్పతం వేళల కూడా ఇది ప్రకాశిస్తూ కనుక ఇది కాశీ. కాశీలో మరణించే జీవులన్నీ తామతర్య భేదం లేకుండా మోక్షాన్ని పొందుతారు. కాశీక్షేత్రంలో ఎప్పుడూ కృతయుగమే నడుస్తూ ఉంటుంది. ఎప్పుడూ ఉత్తరాయణ పుణ్యకాలం ఉంటుంది. ఇక్కడ 5 రాత్రులు 5 పగళ్ళు నివసించిన వారికి చతుర్వేద అధ్యయన ఫలితం లభిస్తుంది. అసలు కాశీకి 100 ఆమడ దూరంలో నిల్చుని స్మరించిన అన్ని పాపాల నుండి విముక్తులవుతారు. నిజం చెప్పాలంటే కాశీ ప్రవేశంతోనే మనిషి చేసిన పాపమంతా పటాపంచలైపోతుంది. కాశీలో కొన్నాళ్ళు ఉండి వేరే ప్రాంతానికి వెళ్ళి అక్కడ మరణించిన ఆ మనిషికి కాశీ పుణ్యం దర్శనం ఫలాలు మిగిలి అవి మరణ సమయంలో సహాయపడతాయి. కాశీని స్మరించిన, కాశీలో నివసించిన మోక్షం. కాశీ విశ్వనాథ నమో నమో నమః. కాశీలోని కొన్ని వింతలు విశేషాలు. కాశీలో గెద్దలు ఎగరవు, గోవులు పొడవవు, బల్లులు అరవవు, శవాలు కంపు కొట్టవు. కాశీలో మరణించిన ప్రతి జీవి కుడి చెవి పైకి లేచి ఉంటుంది. కాశీలో మందిరం చుట్టూ అనేక చిన్న చిన్న తోవసందులు కలిగి అట్టి సందులు అనేక వలయాకారంలో చుట్టినట్లు ఉండి ఒక పద్మవ్యూహంలాగా కొత్త వారికి జాడ దొరకకుండా ఉంటుంది. కానీ పూర్వం ఇక్కడ అనేక సుందరవనాలు, పూల చెట్లు మధ్య ఉన్న మందిరాన్ని విదేశీ దండయాత్రికుల దాడుల నుండి కాపాడుకోవడానికి ప్రజలంతా గుడి చుట్టూ పెద్ద పెద్ద బంగళాలు కట్టి శత్రు సైనికులకు దారి లేకుండా చేసినారు. అనేక దేశాల నుండి పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు వచ్చి కాశీలో అనేక రీసెర్చ్లు జరిపి ఆశ్చర్యపోయారు. అసలు ఈ కాశ్మోర ఎక్కడి నుండి వస్తున్నాయి? అక్కటి పూర్వీకులు శక్తి చలనం ఉన్న చోట్లలా మందిరాలు నిర్మించారు. అంత పరిజ్ఞానం ఆ రోజుల్లో వారికి ఎక్కడిది అని ఆశ్చర్యానికి గురైనారు. కాశీ విశ్వేశ్వరుని శవభస్మలేపనంతో పూజ ప్రారంభిస్తారు. కాశీలోని పరమాన్న భుక్తేశ్వరుడిని దర్శిస్తే జీవికి పరుల అన్నం తిన్న పుణ్యం నుండి విముక్తి లభిస్తుంది. కాశీక్షేత్రంలో పుణ్యం చేస్తే కోటి రెట్లు ఫలితం ఉంటుంది. పాపం చేసినా కోటి రెట్ల పాపం అంటుకుంటుంది. విశ్వనాథుణ్ణి అభిషేకించిన తర్వాత చేతి రేఖలు మారిపోతాయి. ఇక్కడ శక్తిపీఠం విశాలాక్షి అమ్మవారు జగత్ అంతటికీ అన్నం పెట్టే అన్నపూర్ణాదేవి నివాస స్థలం కాశీ. ప్రపంచంలోని అన్ని భాషలకు తల్లి అయిన అతి ప్రాచీన సంస్కృత పీఠం కాశీలోనే ఉన్నది. కాశీలో గంగమ్మ తీరాన 84 ఘాట్లు ఉన్నాయి. ఇందులో దేవతలు, ఋషులు, రాజులతో పాటు ఎందరో తమ తపశ్శక్తితో నిర్మించినవి ఎన్నో ఉన్నాయి. అందులో కొన్ని దశాశ్వమేధ ఘాట్. బ్రహ్మదేవుడు 10 సార్లు అశ్వమేధ యాగం చేసినది ఇక్కడే. రోజు సాయంకాలం విశేషమైన గంగాహారతి జరుగుతుంది. ఇంకా మనం తెలుసుకోవాల్సిన రెండో ఘాట్ ప్రయాగ్ ఘాట్. ఇక్కడ భూగర్భంలో గంగతో యమున, సరస్వతులు కలుస్తాయి. ఇంకా మనం తెలుసుకోవాల్సిన మూడో ఘాటు సోమేశ్వర్ ఘాటు, చంద్రుని చేత నిర్మితమైనది. ఇంకా మనం తెలుసుకోవాల్సిన నాలుగో ఘాటు మీర్ ఘాటు, సతీదేవి కన్నుపడిన స్థలం, విశాలాక్షిదేవి శక్తిపీఠం. ఇక్కడే యముడు ప్రతిష్ఠించిన లింగం ఉంటుంది. ఇంకా మనం తెలుసుకోవాల్సిన ఐదవ ఘాటు నేపాలీ ఘాటు. పశుపతినాథ్ మందిరం బంగారు కలశంతో నేపాల్ రాజు కట్టినాడు. ఇక మనం తెలుసుకోవాల్సిన ఆరవ ఘాటు మణికర్ణిక ఘాటు. ఇది కాశీలో మొట్టమొదటిది. దీనిని విష్ణుదేవుడు స్వయంగా సుదర్శన చక్రంతో త్రవ్వి నిర్మించాడు. ఇక్కడ సకల దేవతలు స్నానం చేస్తారు. ఇక్కడ గంగ నిర్మలంగా పారుతుంది. ఇక్కడ మధ్యాహ్నం సమయంలో ఎవరైనా సుచల స్నానం చేస్తే వారికి జన్మజన్మల పాపాలు తొలగిపోతాయి. జీవికి ఎంత పుణ్యం ప్రాప్తిస్తుందో చతుర్ముఖ బ్రహ్మదేవుడు కూడా వర్ణించలేడట. ఇక మనం తెలుసుకోవాల్సిన ఏడవ ఘాటు విశ్వేశ్వర్ ఘాటు ఇప్పుడు సింధియా ఘాట్ అంటారు. ఇక్కడే అహల్యాబాయి తపస్సు చేసింది. ఇక్కడ స్నానం చేస్తే బిందు మాధవుణ్ణి దర్శిస్తారు. ఇక మనం తెలుసుకోవలసిన 8వ ఘాటు పంచగంగా ఘాటు. ఇక్కడే భూగర్భం నుండి గంగలో 5 నదులు కలుస్తాయి. ఇంకా మనం తెలుసుకోవలసిన 9వ ఘాటు గాయ్ ఘాటు. గోపూజ జరుగుతున్నది. ఇక మనం తెలుసుకోవాల్సిన 10వ ఘాటు తులసి ఘాటు. తులసిదాసు సాధన చేసి రామచరిత మానస్సు లిఖించమని శివుడు ఆదేశం పొందినది. ఇంకా మనం తెలుసుకోవలసిన 11వ ఘాటు హనుమాన్ ఘాటు. ఇక్కడ జరిగే రామకథ వినడానికి హనుమంతుడు వస్తుంటాడు. ఇక్కడే సూర్యుడు తపస్సు చేసి అనేక శక్తులు పొందిన లోలార్క్ కుండం ఉన్నది. ఇక్కడే శ్రీ వల్లభాచార్యులు జన్మించారు. ఇక మనం తెలుసుకోవాల్సిన 12వ ఘాటు అస్లీ ఘాటు. పూర్వం దుర్గాదేవి శుభ నిశుభం అను రాక్షసుడిని చంపి అట్టి ఖడ్గమును వేయటం వల్ల ఇక్కడ ఒక తీర్థం ఉద్భవించింది. ఇంకా మనం తెలుసుకోవాల్సిన 13వ ఘాటు హరిశ్చంద్ర ఘాటు. స్వర్గం పోగొట్టుకొని హరిశ్చంద్రుడు ఇక్కడ శవదహన కూలీగా పనిచేసి దైవ పరీక్షలో నెగ్గి తన రాజ్యాన్ని పొందినాడు. నేటికి ఇక్కడ నిత్యం చితి కాలుతూ ఉంటుంది. ఇంకా మనం తెలుసుకోవలసిన 14వ ఘాటు మానస సరోవర్ ఘాటు. ఇక్కడ కైలాస పర్వతం నుండి భూగర్భ జలధార కలుస్తున్నది. ఇక్కడ స్నానం చేస్తే కైలాస పర్వతం చుట్టిన పుణ్యం లభిస్తుంది. ఇంకా మనం తెలుసుకోవాల్సిన 15వ ఘాటు నారద ఘాటు. నారదుడు లింగం స్థాపించాడు. ఇంకా మనం తెలుసుకోవలసిన 16వ ఘాటు చతస్తి ఘాటు. ఇక్కడే స్కంద పురాణం ప్రకారం ఇక్కడ 64 యోగినులు తపస్సు చేసినారు. ఇది దత్తాత్రేయుని ప్రీతిగల స్థలం. ఇక్కడ స్నానం చేస్తే పాపాలు తొలగి 64 యోగిలను శక్తులు ప్రాప్తిస్తాయి. ఇంకా మనం తెలుసుకోవాల్సిన 17వ ఘాటు రాణా మహల్ ఘాటు. ఇక్కడే పూర్వం బ్రహ్మదేవుడు సృష్టి కార్యంలో కలిగే విఘ్నాలను తొలగించమని వ్రతుండడ వినాయకుడిని తపస్సు చేసి ప్రసన్నుని చేసుకున్నాడు. ఇంకా మనం తెలుసుకోవాల్సిన 18వ ఘాటు అహిల్యాబాయి ఘాటు. ఆమె కారణంగానే మనం ఈరోజు కాశీ విశ్వనాథుని దర్శిస్తున్నాము. కాశీలోని గంగా నది ప్రవాహంలో అనేక ఘాట్ల దగ్గర ఉద్భవించే తీర్థాలు కలిసి ఉన్నాయి. పూర్వం కాశీలో దేవతలు, ఋషులు, రాజులు నిర్మించిన అనేక మందిరాలు, కట్టడాలు, వనాల మధ్య విశ్వనాథుని మందిరం ఎంతో వైభవోపేతంగా వెలుగుతుండేది. కానీ మహమ్మదీయ దండయాత్రికులు కాశీని లక్ష్యంగా చేసుకుని దాడులు చేసి ధ్వంసం చేసి తతవాది కాశీని చూస్తున్నాము. విశ్వనాథ బిందుమాధవతో పాటు ఎన్నో అనేక మందిరాలను కూల్చి మసీదులు కట్టినారు. నేటికి విశ్వనాథ మందిరంలో నంది మసీదుల వైపు గల కూర్చబడ్డ మందిరం వైపు చూస్తుంటుంది. అక్కడే శివుడు త్రిశూలంతో త్రవ్విన జ్ఞానవాపి తీర్థం బావి ఉంటుంది. ఈరోజు మనం దర్శించే విశ్వనాథ మందిరం అసలు మందిరానికి పక్కన ఇండోర్ రాణి శ్రీ అహల్యాబాయి హోల్కర్ గారు కట్టించారు. సర్వోజన సుఖినోభవంతు. Thank you for the watching.